ూర్ చంద్రబాబుకు అధికారం ఇస్తే ఏం చేస్తారో మీరే చూడండి అధికారం వచ్చేదాకా ఆబద్దాలు అధికారం వచ్చేదాకా మోసాలు అధికారం ఒక్కసారి దకితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి ఇది చూడమని అడుగుతా రెండు వేల పద్నాలుగులో ఒక్కసారి చూడండి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు స్వయంగా సంతకం పెట్టి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు స్వయంగా సంతకం పెట్టి ఇది మీ ప్రతి ఇంటికి పంపించాడు ఇదే ముగ్గురి కూటమితో చంద్రబాబు స్వయంగా సంతకాలు పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాన్ఫ్లెట్ ఇందులో ముఖ్యమైన హామీలు ఉన్నట్టు మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ చంద్రబాబు ఆ తర్వాత ప్రజలు నమ్మారు ప్రజలు నమ్మిన తర్వాత ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేస్తే ముఖ్యమంత్రి అయిన ఈ చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య ముఖ్యమంత్రి అయిన ఈ చంద్రబాబు ఆయన స్వయంగా సంతకం పెట్టి మీ పెద్ద ఇంటికి పంపించిన ఈ ప్యాకెట్ లో చెప్పినవి ఇందులో చెప్పినవి ఒక్కటంటే ఒకటైనా చేశాడని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మిమ్మల్ని నేను ఒకసారి చదువుతాను ఈ ముఖ్యమైన హామీలు అంటూ ఆయన చెప్పినట్టు నేను ఒకసారి చదువుతాను ఇందులో ఒక్కటైనా కూడా చేశాడా లేదా అన్నది మీరే చెప్పండి అని మేము బిడ్డ అడుగుతా ఉన్నాడు మొదటిది ఎనభై ఏడు వేల మొదటిది రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాల మాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు ఎలా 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 రెండో హామీ రెండో హామీ పొదుపు సంఘాలు అన్ని రద్దు చేస్తానన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు పొదుపు సంఘాలు అక్క ఉన్నారు చంద్రబాబు హయాంలో పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు ఉన్నారు ఒక్క రూపాయన మాఫీ అయ్యి నేను అడుగుతాను బిడ్డ రెండు జన పైకి మూడో హామీ అక్క మూడో హామీ కూడా ఆడవాళ్ళదే మూడో హామీ కూడా ఆడవాళ్ళదే అక్క ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో వేస్తామన్నాడు నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నారు ఆడబిడ్డ పుడితే ఇరవై ఐదు వేల రూపాయలు మహాలక్ష్మి పథకం కింద మీ బ్యాంకుల్లో వేస్తామన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇరవై ఐదు వేల కదా దేవుడెరుగు కనీసం ఒక్క రూపాయి అయినా మీ బ్యాంకుల్లో వేశాడా చంద్రబాబు అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా ఇలా ఇంటికో ఉద్యోగం ఇంటికో ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే నిరుద్యోగ పృసి ప్రతి నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగముసి అన్నాడు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటి నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు మీలో ఏ ఒక్కరికైనా ఇచ్చాడో అను తా ఇలా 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 అర్హులందరికీ మూడు సెంట్ల స్థలం అర్హులందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా మూడు షట్ల స్థలం కదా దేవుడు ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నారు కనీసం ఏ ఒక్కరికైనా ఒక్క షట్ స్థలం కూడా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా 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 పది వేల కోట్లతో బీసీ సప్లాలు ఏటా చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు జరిగాయా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు చేశాడా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామని ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ జరిగిందా మన నగిరిలో ఏమైనా కనిపిస్తా ఉందా మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ముఖ్యమైన హామీలను అంటూ చంద్రబాబు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ ప్రాంప్లెట్ లో ఐదు సంవత్సరాలలో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇందులో చెప్పినేటివి కనీసం ఒక్కటంటే ఒక్కటైనా చేశాడో అని అడుగుతాడు అడు మీ బిడ్డ ఈసారి మాత్రం గట్టిగా రెండు చేతులు పైకెత్తాలి ఈసారి ఇలా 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 మరి ఇలాంటి వ్యక్తులను మరి ఇలాంటి వ్యక్తులను నమ్మచ్చా అని అడుగుతానని మీ బిడ్డ ఏమన్నా నమ్మచ్చా అక్క నమ్మచ్చా ఇలాంటి వ్యక్తులు నమ్మచ్చా నమ్మచ్చాక ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు ఏమంటా ఉన్నాడు సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు నమ్మచ్చా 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 సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు అక్కడ నమ్మచ్చా ఆలోచనలు చేయమని అడుగుతా ఉన్నా మరి ఇదే చంద్రబాబు ఎన్నికలప్పుడు చెప్పిన హామీలను ఏమీ నెరవేర్చలేదు మళ్ళా ఈ రోజు కేజీ బంగారం అంటా ఉన్నాడు బెంజ్కార్ అంటా ఉన్నాడు సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ చెబుతూ నా చెల్లి నా ఎడం వైపున ఉంది రోజమ్మ మంచి మనసున్నామ మంచి చేస్తుందన్న సంపూర్ణ నమ్మకం విశ్వాసం నాకున్నాయి నా చెల్లిని ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ రెండు చేతులు జోడించి పేరు పేరున మీ బిడ్డ ప్రాధాయపడతా ఉన్నాడు నా కుడివైపున రెడప్పన ఉన్నాడు మీ ఎంపీ అభ్యర్థిగా మంచివాడు సౌమ్యుడు భీష్మాచార్యుడు వంటివాడు మీ చల్లని దీపలను వాసిస్తూ అన్నపై కూడా ఉంచవలసిందిగా మీ అందరితో కూడా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నా